సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ysr cheyutha పథకానికి సంబంధించి సో ఉదయం నుంచి పట్టుకొని ఇప్పటి వరకు, అంటే ఈ వీడియో చేసే వరకు చూసుకున్నట్లయితే దాదాపు ఒక లక్ష ఇరవై వేల మంది వరకు కూడా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు విడుదలైనట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిరోజు కూడా దాదాపు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల మందికి అయితే డబ్బులు విడుదల చేస్తూనే ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నప్పటికీ అందరికీ అయితే రాకపోవడంతో డబ్బులు రాలేదనే ఫీలింగ్లోనే చాలామంది అయితే ఉంటున్నారన్నమాట. అయితే చేయూతకు సంబంధించి డబ్బులు అయితే ఈరోజు కొంతమందికి అయితే పడ్డాయి. వాటికి సంబంధించి ఆల్రెడీ మన కామెంట్లో మెసేజ్లు కూడా కొంతమంది అయితే పెట్టడం అయితే జరిగింది. సో మాకైతే ఈ రోజు అయితే జమ అయినాయి అని చెప్పేసి. సో డబ్బులు అయితే కొంతమందికి అయితే జమ చేయడం అయితే జరిగింది. చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా ఈరోజు సాయంత్రం మ్యాక్సిమం పదిన్నర పదకొండు గంటల లోపు వరకు కొంతమందికి మెసేజ్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ రేపు మరికొంతమందికి అయితే జమ చేస్తారు. రేపు ఎంతమందికి జమ చేస్తారు ఏంటనేది అయితే మనకి అప్డేట్ అయితే వస్తే వచ్చినప్పుడు మళ్ళీ వీడియోలో మీకు అందిస్తాను. మొత్తంగా ఈరోజు సాయంత్రం వరకు కూడా కొంతమందికి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు మనం చూసుకుంటే దాదాపు ఒక పన్నెండు లక్షల మందికి అయితే చేయూత డబ్బులు అయితే పడినట్లుగా తెలుస్తుంది. మొత్తం ముప్పై మూడు లక్షల మంది అనమాట. అందులో పన్నెండు లక్షల మందికి అయితే ఇప్పటి వరకు జమ అవడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. చేయూతకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయూత పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు మన ఛానల్ ద్వారా.